హలో, సుపర్ణ లైఫ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు అంటే 23వ తారీఖు శనివారం ముక్కోటి రోజు కాశీలోని గౌరీ కేదార్ ఘాట్ నుంచి, ఇది గౌరీ కేదార్నాథ్ ఘాట్ అండి. ఇక్కడి నుంచి దాదాపు 150-200 మందివి 12 గంటలకి స్నానం, బిందు మాధవుని దర్శనం చేసుకుందామని బయలుదేరాం. ఒక బోటు ఫుల్ అయిపోయింది. రెండో బోట్లోకి షిఫ్ట్ చేస్తున్నారు. కొంతమంది ఇక్కడే స్నానాలు చేశారు. మిగిలిన వాళ్ళు చూసారా, పెద్దవాళ్ళు కూడా చలిని లెక్క చేయకుండా ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అనే ఉద్దేశంతో అందరూ బయలుదేరారు మాతో పాటు. చాలా చలిగా ఉంది అయినా ఇవి చూసారా ఎంత పెద్ద అయినా వీళ్ళు కూడా వచ్చారు. ఈ బాతులు చూసారా, సౌండ్ చేసుకుంటూ బోటు వెనకాలే వస్తున్నాయి. వీటికి కొంచెం ఆహారం పడేస్తే అవి అరుచుకుంటూ తింటూ బోటు వెనకాలే మన మీద నుంచి దూకుతూ గుంపులు గుంపులుగా వస్తున్నాయి. చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉంది. కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ ఎత్తులో కనిపిస్తుంది కదా, అది ఆదికేశవ ఘాట్ అన్నమాట. రామకోటి రాసిన వాళ్ళు ఆ బుక్స్ని తెచ్చి ఈ గంగల్లో నిమజ్జనం చేశారండి. అలా చేసిన తర్వాత ఈ ఎత్తు మీద ఉన్న గుడిలోకి ప్రవేశించాం. ముందుగా ఇక్కడ శివలింగం దర్శనమిస్తుంది. స్వామివారికి జలాభిషేకం చేసి 2 మారేడు దళాలు సమర్పించుకొని నమస్కారం చేసుకొని బయటికి వస్తాం. ఈ పక్కనే జ్ఞానకేశవ విష్ణుమూర్తి ఉంటాడనమాట. ఆయన్ని దర్శించుకుందాం. ముందుగా ఆయన పాదాలు పట్టుకొని నమస్కారం చేసుకొని ఆయనకి గంధము సమర్పించి ఒక దీపాన్ని కూడా సమర్పించి అందరూ అలా చేసిన తర్వాత బయటికి వస్తాం. పక్కనే కేశవాదిత్యులు ఉంటారు. శ్రీదేవి భూదేవి సమేత ఈ కేశవాదిత్యుణ్ణి నమస్కారం చేసుకొని ఆయనకు కూడా దీపం సమర్పించి బయటికి వస్తే సంగమేశ్వర శివలింగం ఉంటుంది. ఆయనకి జలాభిషేకం చేసి ఒక మారేడు దళాన్ని సమర్పించి దీపం పెట్టి బయటికి వస్తాం. పక్కనే చూసారా పంచముఖ పరమేశ్వరుడు ఉంటారు. ఈయనకు కూడా జలాభిషేకం చేసిన తర్వాత 12 గంటలు అవుతుంది, స్నానానికి బయలుదేరామన్నమాట. ఇది కొంచెం దూరంలో మణికర్ణిక దగ్గరికి బయలుదేరుతున్నాం. ఈ ముక్కోటి రోజు 12 గంటల సమయంలో ముక్కోటి దేవతలు సూక్ష్మ రూపంలో వచ్చి ఈ ఘాట్ల దగ్గర స్నానానికి వస్తారని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు కదా. అందుకని ఈ మణికర్ణికను చూశారు కదా, ఈ పక్కనే బోట్లు ఆపుకొని అందరం గబగబా స్నానాలు ముగించుకున్నామండి. చలిగా ఉంది కదా, గబగబా మూడు మునకలు వేసి అర్ఘ్యం వదిలిపెట్టి శనివారం రోజు రావి ఆకు మీద దీపాన్ని పెట్టి ఈ నీళ్ళలో వదిలేస్తే మనకున్న సర్వదోషాలు నివృత్తి అవుతాయని చెప్పారు. అందుకని రావి ఆకు మీద దీపాన్ని పెట్టి నీటిలో వదిలేద్దాం. గంగామాతకి కొంచెం పసుపు కుంకుమ ముందుగా సమర్పించి ఆ స్థలంలోనే దీపాన్ని కూడా వదిలిపెట్టాం. అలాగే కాశీయాత్ర అంటే కాశీలో నీళ్లు తీసుకెళ్ళి రామేశ్వరంలో కలిపేసి, రామేశ్వరంలోని ఇసుక తీసుకొచ్చి ఈ గంగలో కలిపేస్తే కాశీయాత్ర పూర్తి అవుతుందంటారు కదా. అలా అది కూడా పూర్తి చేసుకున్న తర్వాత గబగబా చలి బాగా వణుకు పుడుతోందండి. బట్టలు మార్చేసుకొని మళ్ళీ బిందు మాధవుడి టెంపుల్ మూసేస్తారట 1 గంట లోపే. మళ్ళీ గబగబా అక్కడికి బయలుదేరాం. అక్కడికి చేరుకునేసరికి 12:30 అయింది. ఇదే పంచగంగా ఘాట్. ముందుగా గంగామాత ఆలయాన్ని దర్శించుకొని పక్కనే బిందు మాధవుడి టెంపుల్ ఉంటుంది. ఇది కొంచెం ఎత్తులో ఉంటుంది. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మెల్లిగా ఎక్కారు. ముందుగా దత్తాత్రేయులు కనిపిస్తారు. దత్తాత్రేయుల వారికి ఎడమ వైపున ఏకాదశి మాత ఉంటారు. అమ్మవారికి నమస్కారం చేసుకొని బిందు మాధవుడిని దర్శనం చేసుకుందాం. బిందు మాధవుడు దర్శనం ఈరోజు చేసుకోవటం చాలా అదృష్టం అని చెప్తున్నారు. అలాగే బిందు మాధవులకి వెన్నంటే చాలా ప్రీతి అని మనకి కింద టెంపుల్ ముందే ఆ వెన్న అమ్ముతూ ఉంటారు. తెచ్చి మనం ఇస్తే స్వామివారికి నివేదన చేసి మనకు ఆ ప్రసాదాన్ని ఇస్తారు. ఆ ప్రసాదాన్ని స్వీకరించటం చాలా అదృష్టం. తీసుకున్న తర్వాత బయటికి వస్తే పక్కనే సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆయన్ని కూడా దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరాం. ఇదే మణికర్ణికా ఘాటు. నమస్కారం చేసుకొని అందరూ చేసుకొని మళ్ళీ బయలుదేరుతున్నాం అందరం. ఈ యాత్ర పూర్తి అవ్వటానికి కాశీలో చంద్రకళ మేడం అని ఒక ఆవిడ ఉంటారండి. మనకు తెలియని వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ చేస్తారు. వెహికల్ పంపించడం కానీ, ఎక్కడికి వెళ్ళాలి అనే విషయంలో కానీ చాలా హెల్ప్ చేశారు మాకు. ఆవిడే ఈ బోట్లను ప్రొవైడ్ చేశారు. చాలా తక్కువ ధరలో మనకి ఇలాంటి ఏర్పాట్లన్నీ ఆవిడ చేస్తుంటారు. ఆవిడకి చాలా thanks మా అందరి తరఫున. మీరు తప్పకుండా ఎవరు కాశీ వెళ్ళినా ఆవిడ నెంబర్ కావాలని వాళ్ళకి లింకులో పెడతాను. తప్పకుండా ఆవిడ సహాయం తీసుకోవచ్చు. అందరూ ఉపవాసం ఉన్నారు. పండ్లు తీసుకుంటూ చక్కగా ఈ మామగారు చూసారా ఎంత హుషారుగా ఉన్నారో. మా అందరికన్నా ముందే ఎక్కేశారండి ఆవిడ గుడిలోకి. దిగటం కానీ ఎక్కటం కానీ ముందే చేస్తున్నారు. ఈ ముక్కోటి రోజు ఇక్కడ ఉండటం, అలాగే ఈ స్నానం, బిందు మాధవుడి దర్శనం పూర్వజన్మ సుకృతం అని అందరం భావిస్తున్నాం. మీరు తప్పకుండా బిందు మాధవుడిని దర్శించుకోండి.